దేవుని పరిశుద్ధ నామమున మీ అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. bible knowledge పరీక్షించుకోవటానికి ఈ ఛానల్ మీకు బాగా ఉపయోగపడుతుందని నేను తెలియజేస్తున్నాను. కావున అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సో ఈ క్విజ్ క్వశ్చన్స్లో పార్టిసిపేట్ చేసి మీరు ఎన్ని క్వశ్చన్లకి సమాధానం చెప్పగలుగుతున్నారు అన్నది కింద కామెంట్ బాక్స్లో తెలియపరచండి. అండ్ ఈరోజు మనం మొదటి క్వశ్చన్ ప్రారంభిద్దాం. అండ్ టుడే క్వశ్చన్ నెంబర్ 1, ఏ మొక్క షారోన్ పొలంలో పెరిగింది? సో లిల్లీ, గులాబీ, షారోన్ గులాబీ, తులసి. సో ఏ మొక్క షారోన్ పొలంలో పెరిగింది అన్నది క్వశ్చన్. కరెక్ట్ ఆన్సర్ని కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ కరెక్ట్ ఆన్సర్స్ పెట్టిన వాళ్ళు నేను కింద పిన్ చేస్తాను. అండ్ అదేవిధంగా ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఖచ్చితంగా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కరెక్ట్ ఆన్సర్ ఈ షారోన్ గులాబీ is the correct answer. Sharon పొలంలో పెరిగేది షారోన్ గులాబీ. అండ్ ఒక విత్తనం చిన్నదే కానీ అది పెద్ద చెట్టుకి ఎదుగుతుంది, అది ఏది? సో విత్తనం చిన్నదవ్వచ్చు కానీ చెట్టు పెద్దదైద్దంట. క్వశ్చన్ నెంబర్ ఆప్షన్ ఏ రావి చెట్టు, చింత చెట్టు, ఆవు పిండి మొక్క, మర్రి చెట్టు. సో చూస్ కరెక్ట్ ఆన్సర్ని మీరు చూస్ చేయాల్సి ఉంటుంది. అండ్ కింద పిన్ చేయండి. అండ్ కరెక్ట్ ఆన్సర్ is ఆవు పిండి మొక్క is the correct answer. And third question is, ఏ మొక్కతో తయారు చేయబడిన పెట్టెలో ఓ శిశువు మోషే ఉంచబడ్డాడు? ఏ మొక్కతో తయారు చేయబడిన పెట్టెలో ఓ శిశువు మోషే ఉంచబడ్డాడు? వెదుర, అరటినార, తాటాకులు, జమ్మి చెట్టు. సో కరెక్ట్ ఆన్సర్ని కింద as usual. So first time చూసిన వాళ్ళకి అసలు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మోషేని ఏ మొక్కతో తయారు చేసిన పెట్టెలో పెట్టబడిన జమ్మి చెట్టు. సో జమ్మి is the correct answer. And fourth question is, ఏ మొక్కల మోపుల కింద రాహాబు ఇద్దరు మనుషులను దాచిపెట్టింది? వేవులను రాహాబు ఇద్దరు దాచిపెట్టింది. గోధుమ చెట్టు, జొన్న ఆర్ వరి ఆర్ జనుము. సో వీటిలో ఏది? ఏ మొక్కల మోపుల కింద రాహాబు ఇద్దరు మనుషుల్ని? ఎస్, జనుము చెట్టు is the correct answer, జనుము. అండ్ 4 క్వశ్చన్స్ అయిపోయినాయి. ఫిఫ్త్ క్వశ్చన్, మన ఆది పితరులు పాపమును బట్టి భూమి మీద మొలిచినవి. మన ఆది పితరుల పాపమును బట్టి భూమి మీద మొలిచినది ఏది? పువ్వుల, పళ్ళ, లేకపోతే ముండ్లు, గచ్చపొదలు అండ్ పచ్చగడ్డి. So which one is the correct answer? Interesting question కదా ఇది. అండ్ ముండ్లు అండ్ గచ్చపొదలు is the correct answer fifth క్వశ్చన్కి. అండ్ సొలొమోను సైతము వీటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదు అని దేని గురించి చెప్పబడింది? సొలొమోను సైతము వీటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదని దేని గురించి చెప్పబడింది? వస్త్రాలు, నగలు, లిల్లీ పువ్వులు, బంగారం. సో కరెక్ట్ ఆన్సర్ని ఎస్, కరెక్ట్ ఆన్సర్ is lily పువ్వులు is the correct answer. And seventh question, కొన్ని మొక్కలు నూర్చబడవు కానీ చువ్వ చేత దుల్లగొట్టబడతాయి, ఆ మొక్కల పేరు తెలుపుము. కొన్ని మొక్కలు నూర్చబడవు కానీ జువ్వ చేత దుల్ల కొట్టబడతాయి, ఆ మొక్కల పేరు తెలుపు. గోధుమ మరియు బార్లీ, వరి మరియు రాగులు, సోపు మరియు జీలకర్ర, మొక్కజొన్న మరియు జొన్న. అండ్ సోపు మరియు జీలకర్ర is the correct answer. ఏ మొక్క ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఆ రాత్రిలోనే వాడిపోతుంది? వరి మొక్క, సొర చెట్టు, వేరుశనగ మొక్క, పొద్దుతిరుగుడు మొక్క. ఏ మొక్క ఒక రాత్రిలోనే పుట్టి ఒక రాత్రిలోనే వాడిపోతుంది? సో చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ ఇది. అండ్ కరెక్ట్ ఆన్సర్ is సొర చెట్టు is the correct answer.
Ninth question is మన్నా ఓ మొక్క యొక్క గింజ వలె ఉండెను అని పోల్చబడింది. ఏమిటా మొక్క? మన్నా అనేది ఓ మొక్క యొక్క గింజ వల ఉండెను అని కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర, నువ్వులు. And which one is the correct answer అన్నది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలి. ఎస్, కొత్తిమీర is the correct answer. And 10th question. So ఈరోజు 10th question వచ్చేసి ఒక మొక్క నుండి తీయబడిన నూనె యోసేపుతో పాటు ఐగుప్తుకు చేరుకుంది. ఆ మొక్క పేరేమిటి? బోళము, ఆలివ్, పొద్దుతిరుగుడు, బాదం. ఓ మొక్క నుంచి తీయబడిన నూనె అనేది యోసేపుతో పాటు ఐగుప్తుకు చేరబడింది. ఆ మొక్క పేరేమిటి? బోళము, ఆలివ్, పొద్దుతిరుగుడు అండ్ బాదం. ఎస్, బోళము is the correct answer. So this is for today. For more videos please do subscribe our channel. Thank you so much.